దీపావళి రోజున అసలు దీపాలు ఎలా వెలిగించాలి, ఏ రకంగా వెలిగిస్తే ఆవిడ తృప్తి పడుతుంది అంటే, ఈ నవనాగరికపు రంగురంగుల కొవ్వొత్తులు, కొవ్వుతో చేసిన ప్రమిద ఆకారంలో ఉన్న ఆకృతుల్ని వీటిని వెలిగించడం ద్వారా తాము దీపాల వరుసని అమర్చేము అన్న తృప్తికి లోనవుతున్నారు. కానీ ఇది ఎంత మాత్రము కూడా సమంజసమైన ప్రవృత్తి కానే కాదు. ఎంచేతనంటే ముఖ్యంగా ఈ కొవ్వుతో పెడుతున్న దీపాలు అంటే కొవ్వు అసలు దేంతో తయారవుతుందో ముందు గమనించాలి. ఈ జంతువుల్ని చంపి కానీ లేదా చనిపోయిన జంతువుల నుండి కానీ తీసిన కొవ్వుని ఈ కొవ్వొత్తుల తయారీలో వినియోగిస్తారు. తద్వారా మనం మరికొంత హింసా ప్రవృత్తికి లోనవుతున్నాం, హింసని ప్రోత్సహిస్తున్నాం తప్ప అక్కడ దీపాలు పెట్టి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం మాట అటుంచి మామూలుగా అలక్ష్మిని తొలగించుకోమంటారు, మనం లక్ష్మినే తొలగించుకునే పరిస్థితిని తెచ్చుకుంటున్నాం ఈ దీపావళి నాడు, ఈ తదుపరి కార్తీక మాసం అంతా కూడా. కాబట్టి దయచేసి ఈ కొవ్వొత్తులతో పెట్టిన దీపాలని ఎంత మాత్రము పెట్టడం సమంజసం కాదు, అది మన సంస్కృతి కానే కాదు. మనం హైందవులం, ఈ సనాతన సంస్కృతిని అనుసరిస్తున్న వాళ్ళం, సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్న వాళ్ళం. కాబట్టి దీపము అంటే మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను వేసి, లేదా పోనీ అది అందుబాటులో లేకపోతే స్వచ్ఛమైన కొబ్బరి నూనెను వేసి, లేదా అది కూడా లేకపోతే ఈ ఆవు నేతిని వేసి దీపాన్ని వెలిగిస్తే చాలా ప్రాశస్త్యం. ఇక ఎన్ని ఒత్తులు వెయ్యాలి, 2 వెయ్యాలా 3 వెయ్యాలా, మరీ అంత లోతైన వివరాల్లోకి వెళ్ళనవసరం లేదు. భక్తితో శ్రద్ధగా పెట్టవలసిన రీతిలో దీపం పెట్టినట్లయితే ఆ దీపమే సాక్షాత్ లక్ష్మీ స్వరూపం కాబట్టి, ఆ శోభే సాక్షాత్ లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ కళ. కాబట్టి దీపాన్ని ఎలా పెట్టాలో ముందు తెలుసుకుంటే తదుపరి దీపం పెట్టడం వల్ల వచ్చే ఫలితాలు వాటంతట అవే కలుగుతాయి మనకి.